4వ అధ్యాయము 19వ వచనాన్ని మనం చదువుకొని కొద్దిసేపు దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. చాలు. ఈరోజు మన ధ్యానాంశంగా ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4:19 వచనాన్ని మనం ధ్యానం చేయబోతున్నాం. అపోస్తుడైన పౌలు గారు ఈ ఫిలిప్పీయులకి సంఘానికి రాసినటువంటి చక్కని పత్రిక. ఈ పత్రికలో చాలా శ్రేష్టమైన మాటలు సంఘానికి రాస్తున్నాడు. 1:21లో మంచి మాట మనం చదువుతాం. నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే నాకు లాభమే అని ఆ యొక్క మొదటి అధ్యాయంలో మాటను చెప్తూ ఉన్నాడు. అలాగే రెండు రెండులైతే ఏక మనసు కలిగి ఉండండి, ఏక ప్రేమ ఏకభావం గలవారిగా ఉండాలని కూడా సంఘానికి తెలియపరుస్తున్నాడు. 3వ అధ్యాయం 7వ వచనం ప్రకారంగా లాభకరమైనది ఏదైనా క్రీస్తు నిమిత్తము నేను నష్టంగా ఎంచుకుంటున్నాను అని చెప్తున్నాడు. అదే 3వ అధ్యాయము 14వ వచనంలో వెనుకున్నవి మరిచి ముందున్న వాటి కొరకు వేగిరి పడండి అని కూడా సంఘానికి తెలియపరుస్తున్న మాట. 4:4లో చెప్పిన మాట అయితే ఎల్లప్పుడూ కూడా మీరు ప్రభువునందు ఆనందించండి, మరలా చెప్తున్నాను ఆనందించండి అని మరి సంఘానికి ఎల్లప్పుడూ ఆనందంగా ఉండాలని హెచ్చరిక చేశారు. అలాగే 4:11లో చూసినట్లయితే, ఇగో నన్ను బలపరచు అని అందు నేను సమస్తము కూడా చేయగలుగుతున్నా, ఏ స్థితిలో ఉన్న ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండటం నేర్చుకున్నానని చాలా విషయాలు ఫిలిప్పీ సంఘానికి అపోస్తుడైనటువంటి పౌలు గారి ద్వారా అనేక మాటలు తెలియపరచడం జరిగింది. ఈరోజు మరొక మాటను మనము ధ్యానం చేస్తున్నాం. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చును. ఇక్కడ ఒక చిన్న మార్పు చేద్దాం. చిన్న మార్పు, కాగా అనే ప్లేస్లో నా దేవుడు అనే నా అనే మాట పెడదాం. నా అనే మాట పెట్టి చదువుకుందాం ఒకసారి. నా దేవుడు, నాతో పాటుగా చెప్పండి మీరు. నా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. నా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చును. ఆమేన్. Praise the Lord.
నా దేవుడు మన ప్రతి అవసరతలను తీర్చే దేవుడు. Praise the lord. ఈరోజు మనం ఆ టైటిల్ మీద మాట్లాడుకుందాం. ఇలాగా మన హెడ్డింగ్ పెట్టుకోండి, నా దేవుడు ప్రతి అవసరం తీర్చే దేవుడు. Praise the lord. మనం ఆరాధిస్తున్న దేవుడు మనము అనే కన్నా నా అని వ్యక్తిగతంగా అనుకోవాలి. చూడండి, ఏ వస్తువు అయినా సరే, ఒక ఫోను మర్చిపోయాం ఇక్కడ. ఎవరిది ఫోన్ అంటే మా ఫోన్ అంటామా, నా ఫోన్ అంటామా? నా ఫోన్ అది, నాది అంటాం. ఏదైనా ఒక వాటర్ బాటిల్ మర్చిపోయాం, అది నాదేనమ్మా, నాది అని సంబోధిస్తాం. అలాగే మన పిల్లల్ని కూడా అడిగితే మా డాడీ అంటారు, మా మమ్మీ అంటారు. నా అనే పదాన్ని ఎక్కువగా స్వతంత్రంగా మాట్లాడేటప్పుడు ఉపయోగిస్తారనమాట. నాది, నాది, నాది అనే మాట స్వతంత్రంగా మాట్లాడుకునే మాట అనమాట. Praise the lord. మరి దేవుని విషయానికి వచ్చేపాటికి దేవుడు అని ఎందుకు అనాలి మనం? నా దేవుడు అని సంబోధించవచ్చు కదా. నా దేవుడు ఆయన, నా దేవుడు నా ప్రతి అవసరము తీర్చునుగాక. అలాగ మిమ్మల్ని మీరు కూడా అనుకోండి, మీ దేవుడు మీ ప్రతి అవసరం తీర్చునుగాక. వ్యక్తిగతంగా మనం ప్రార్థన చేసేటప్పుడు కూడా నా దేవుడు అనే సంబోధన మనం చేయాలి. మరి బైబిల్ గ్రంథంలో ఇలాగ సంబోధించిన వారు కూడా ఉన్నారు. ఆయన ప్రతి అవసరతను తీర్చే దేవుడు. ఎన్నో అవసరతలు ఉంటాయి మనకి. కుటుంబాల్లో అవసరతలు ఉంటాయి, ఉద్యోగాల్లో అవసరతలు ఉంటాయి, వ్యాపారాల్లో అవసరతలు ఉంటాయి, ప్రతి ఆర్థికంగా కూడా ఎన్నో అవసరతలు ఉంటాయి. మరి ఆయన ఐశ్వర్యము చొప్పున, ఆయన గొప్ప ఐశ్వర్యవంతుడు. Praise the lord. ఆయన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మన ప్రతి అవసరము తీర్చబడునుగాక. నువ్వు ఏ అవసరతతో దేవుని మందిరానికి వచ్చావో, ఏ కొదవ కలిగి నువ్వు దేవుని మందిరానికి వచ్చావో, నా దేవుడు నీ అవసరాన్ని తీర్చునుగాక. మన దేవుడు ప్రతి అవసరతను తీర్చే దేవుడు. ఈరోజు కొంతమంది బైబిల్ అలాగ సంబోధించిన వారిని మీకు పరిచయం చేయాలని ప్రభు ఇచ్చిన తలంపును బట్టి అలాగ పరిచయం చేసిన వారు ఎలాగా మేలులు పొందుకున్నారు, ఎలాగ వారి అవసరత తీర్చబడిందో కొన్ని విషయాలు మనం బైబిల్ గ్రంథంలో నుంచి ధ్యానం చేయబోతున్నాం. చూడండి, మొట్టమొదటిగా బైబిల్ గ్రంథంలో నుంచి దానియేలు గ్రంథము 6వ అధ్యాయము 22వ వచనంలో ఒక మాట, అక్కడ భక్తుడైన దానియేలు పలుకుతున్న మాటను మనం చదవచ్చు. దానియేలు గ్రంథము 6వ అధ్యాయం 22వ వచనాన్ని చదవండి. నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనపడితిని గనుక ఆయన తన దూతను పంపించి సింహములు నాకు ఏ హాని చేయకోకుండా వాటి నోళ్లను మూయించెను. చాలు. Praise the lord. ఇక్కడ దానియేలు మాట్లాడుతున్న మాట, అసలు దానియేలుకి ఏమైందో మనకు తెలుసు. అధ్యాయంలో చదువుతూ ఉన్నప్పుడు దానియేలు ప్రధానులలో ఒక ముఖ్యుడు, మంచి హోదా కలిగిన వాడు. ఆ రాజ్యంలో ఒక శాసనాన్ని రూపొందించడం జరిగింది. ఏంటి ఆ శాసనం అంటే, 30 దినాల పాటు ఎవరు కూడా ఏ దేవునికి ప్రార్థన చేయకూడదు, ఎవరికి నమస్కరించకూడదు. ఒకవేళ నమస్కారం చేస్తే అది రాజుగారికి తప్ప మరెవరికి చేయకూడదు అని ఒక శాసనాన్ని రూపొందించినప్పుడు ఆ దానియేలు మాత్రం ఏం చేశాడంటే, యథాప్రకారంగా ఆయన రోజుకి దినమునకు ముమ్మారు అంటే 3 సార్లు కూడా దేవునికి ప్రార్థన చేసే అలవాటు ఆయనకుంది. ఎన్ని శాసనాలు రూపొందించుకున్నా ప్రార్థన చేయటం మాత్రం మానలేదు. అయితే ప్రార్థన చేస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు, యెరూషలేము తట్టు తిరిగి ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థన చేస్తున్న సమయంలో కొంతమంది ఆయన చూశారు, ఇదేంటి రాజుగారికి విరోధంగా మరి ప్రార్థన చేయొద్దని చెప్పినా ప్రార్థన చేస్తున్నారని చెప్పి మరి రాజుగారు ముందే చెప్పాడు, ఎవరైతే ఈ ఆజ్ఞను మీరుతారో వారిని తీసుకుని వెళ్ళి సింహాల గృహలో పడేస్తామని చెప్పగానే ఆ దానియేలు కూడా అదే ప్రకారంగా తీసుకుని వెళ్ళిపోయి సింహాల బోన్లో పడేశారట. మరి ఆ సింహాలు కూడా చాలా ఆకలితో ఉన్నాయి, అలమటిస్తూ ఉన్నాయి. ఏ మాంసం దొరికిందా తినేద్దాం, ఏది దొరికిందా తినేసి పిండి పిండి చేసేద్దామని సిద్ధంగా ఉన్న సింహాల బోన్లో పడేస్తేనంట ఆ సింహాలు దానియేలు ఏం చేయలేకపోయినాయి. Praise the lord. అందుకని ఒక చక్కని మాట చెప్తున్నాడు, నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా. అక్కడ అండర్లైన్ చేసుకోవాల్సిన మాట ఏంటంటే నా దేవుడు. ఇక్కడ ఏమని సంబోధిస్తున్నాడు దానియేలు అంటే, నా దేవుడు. నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా నేను కనపడ్డాను కాబట్టి, ప్రవర్తించాను కాబట్టి ఆయన దూతను పంపించాడు నా దగ్గరికి. ఇదిగో నా అవసరత ఏంటంటే ఈ సింహాల నోళ్లు మూయించాలి. Praise the lord. ఆయన నా దేవుడు, ప్రతి అవసరత తీర్చే దేవుడు. Praise the lord. ఆయన ప్రతి ఒక్కరి అవసరతను తీర్చే దేవుడు. ఇప్పుడు దానియేలు అవసరత ఏంటి అంటే, సింహాల బోన్లు పడేశారు కాబట్టి సింహాల నోళ్ళు మూయించాలి, సింహాలు నోళ్ళు మూయించాలి. ఒకవేళ సింహాలు నోరు తెరిచి గద్దించినాయి అంటే ఆ సింహాల ఆ శబ్దమే భయంకరంగా వస్తుందంట, సింహాల గర్జింపు. ఈ మధ్యకాలంలో ఎవరో ఒక ఆయన ఫుల్లుగా తాగేసి రోడ్డు మీద వెళ్తున్నాడు. రోడ్డు మీద వెళ్తా వెళ్తా అప్పుడు పులులు తిరుగుతున్నాయి అంట ఆ రోడ్డు మీద.
ఆయన మందు సీసా తీసుకుని వెళ్తా ఆ పులికి కూడా తాగిచ్చాడంట. Praise the Lord. కొంతమంది అలాగా పులేదో పిల్లేదో కూడా తెలియట్లా పుల్లుకు తాగేసి ఆ పులికి కూడా కొంచెం తాగిచ్చాడంట. అది కూడా తాగుతుంది ఏంటో అని చెప్పేసి. అంటే పులులు గర్జింపు కూడా భయపడిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, కొంతమంది ఏమో భయపడతా ఉంటారు. అని ఇక్కడ సింహాల బోన్లో పడవేసినప్పుడు ఏం జరిగిందంటే, ఒక దూత పరలోకం నుంచి దిగి వచ్చింది. ఆ దూత ఏం చేసిందంటే ఆ సింహాల నోళ్లను మూయించేసింది. Praise the Lord. మన జీవితాల్లో కూడా మనకి కొన్ని సింహాలు లాంటి మనుషులతో ఇబ్బందులు ఎదురవుతాయి. సింహాలలాగా నోరు తెరిచి గర్జిస్తూ ఉంటారు, గాండ్రిస్తూ ఉంటారు, అరుస్తూ ఉంటారు. అలాంటి పరిస్థితి నుంచి దేవుడు, నా దేవుడు ఆ సింహాల నోళ్ళను మూయించునుగాక. సింహాలంటే ఏదో అనుకుంటాం మనం. ఒక సందర్భాన్ని మీకు చెప్తాను. సింహాలంటే ఎక్కడో ఉండవు, మన ఇంట్లోనే ఉంటాయి. కొంతమంది భయంకరంగా భార్యాభర్తలు అరుచుకుంటూ ఉంటారు, భయంకరంగా పోట్లాడుకుంటూ ఉంటారు. సింహాల్లాగా మగ సింహం, ఆడసింహం, ఈ రెండు ఎదురు బదులు కూర్చొని పొద్దున్న మొదలుకొని సాయంత్రం దాకా ఏదో ఒక సందర్భంలో పోట్లాడుకుంటూనే ఉంటారు. ఒకసారి ఇలాగే ఇద్దరు భార్యాభర్తలు బాగా పోట్లాడుకుంటున్నారంట. ప్రతిరోజు పోట్లాడుకుంటున్నారు. అసలు నోరు అదుపుంటలా, ఒకరికి మించి ఒకరు అరుస్తున్నారు. అరుస్తూ అరుస్తూ ఏం జరిగిందంటే ఇక వారి పరిస్థితి ఎలా అయిపోయిందంటే ఆ ప్రభావం పిల్లల మీద కూడా పడింది. పిల్లలు ఇక సరిగ్గా తినలేకపోతున్నారు, సరిగ్గా చదువుకోలేకపోతున్నారు, సరిగ్గా హోంవర్క్ చేయలేకపోతున్నారు. వాళ్ళకి మనశ్శాంతి ఉంటలా పిల్లలకి. ఈ తల్లిదండ్రులు ఇద్దరు సింహాల్లాగా ఒకళ్ళ మీద పడి ఒకళ్ళు అరుచుకోవటం, కొట్టుకోవటం, ఇది చివరికి అలాగా చిలికి చిలికి గాలివానలాగా అయిపోయి ఇద్దరు కూడా డైవర్స్ దాకా వెళ్ళిపోయారంట. డైవర్స్ దాకా వెళ్ళిపోయి ఇక మాకొద్దు, అబ్బాయి నాకు వద్దంటే అమ్మాయి నాకు వద్దు అని ఇద్దరు కూడా మాట్లాడుకుంటున్నారు. సరే, ఒక ఆయన ఉండబట్టలేక, సరే మీరిద్దరు ఎక్కడ కాదు కానీ పాస్టర్ గారి దగ్గరికి వెళ్దాం రండి, మన పాస్టర్ గారి దగ్గరికి అని చెప్పి పాస్టర్ గారి దగ్గరికి తీసుకొచ్చారు. పాస్టర్ గారి దగ్గరికి తీసుకొస్తే ఆయన కూడా ప్రార్థన చేసి, ప్రభువా వీళ్ళకి ఎలాగ చక్కని సమాధానం చెప్పాలి, నేను వీళ్ళిద్దరిని ఎలాగైనా కలపాలి, ఈ సింహాలు రెండు నోళ్ళు మూయించాలి ఎట్లాగైనా సరే అని ప్రార్థన చేసుకుంటూ ఉన్నప్పుడు దేవుడు ఒక మంచి ఆలోచన ఇచ్చాడంట.
ఆలోచన ప్రకారంగా అమ్మాయిని పిలిచి, అమ్మాయి ఇట్రా, గొడవ ఎందుకు వస్తుంది అని అడిగాడు. ఆమె ఏదో చెప్పింది, ఆయన కూడా చాలా చెప్పాడు. సరే, నేను ఒక టానిక్ ఇస్తాను, ఇది చాలామందికి ఇచ్చాను ఈ టానిక్. ఈ టానిక్ వేసుకున్న వాళ్ళు ఎప్పుడు గొడవలు ఆడుకోరు, చక్కగా కలిసిమెలిసి ఉంటారు అని చెప్పాడంట. అబ్బా, టానిక్కే తగ్గిపోతాయి గొడవలు అనుకున్నారు. ఆయన అన్నాడు, నిజంగా నమ్మండి, నేను చాలామందికి టానిక్ ఇచ్చాను, ఈ టానిక్ ఎంతమంది తాగారు అంతమంది గొడవలు సద్దుమణిగిపోయినాయి, మీరు కూడా తాగండి అని చెప్పి భార్యకు ఒక టానిక్ ఇచ్చాడంట. అమ్మాయి, పొద్దున్నే లేకగానే మొహం కడుక్కొని ఈ టానిక్ వేసుకో. అయితే టానిక్ వేసుకున్న తర్వాత 4-5 గంటలు మాట్లాడకూడదు. Praise the lord. 4-5 గంటలు మాట్లాడకూడదు. ఇంకో విషయం గుర్తుపెట్టుకో, ఆ టానిక్ బాగా పనిచేయాలంటే అది మింగకూడదు, కక్కకూడదు, నాలుక మీదే ఉండాలి ఆ టానిక్. 4-5 గంటల పాటు గట్టాగే ఉండాలి. పొద్దున 4 గంటలు, సాయంత్రం ఒక 4 గంటలు ఎక్సర్సైజ్ చేయాలి. అలా 6 నెలలు చేస్తే అసలు మీ ఇంట్లో గొడవలే ఉండవని చెప్పాడంట. సరే అని చెప్పి ఆ టానిక్ తీసుకొని వెళ్ళారు. వెళ్ళిపోయి భార్య వేసుకుంది, కొంచెం మొహం కడుక్కోగానే ఇక మాట్లాడకూడదుగా చెప్పారుగా పాస్టర్ గారు, మింగకూడదు, కక్కకూడదు, మాట్లాడకూడదు. మరి టానిక్ పనిచేయాలంటే ఈ 3 సూత్రాలు పాటించాలి ఖచ్చితంగా. Praise the lord. ఇక ఆమె నోరు మూసుకొని ఆ టానిక్ నోట్లో పోసుకొని కాఫీ అంటుందంట. అన్నీ ఇక సైకిల్తోనే చెప్తుంది కానీ ఒక్క మాట నోరు తెరిచి మాట్లాడాల. పొద్దున సాయంత్రం, పొద్దున సాయంత్రం అలాగే ఎక్సర్సైజ్ చేసింది. 6 నెలలకు మంచి రిజల్ట్స్ వచ్చేసింది. Praise the lord. ఇక వాళ్ళిద్దరి మధ్యలో అసలు గొడవలే లేవు. 2 సింహాలు నోరు మూసేసుకున్నాయి, సైలెంట్గా ఉన్నాయి. ఇక 2 మూగ సింహాల్లాగా అంటే అంటున్నారు. ఇక అంతే, ఇక గొడవలే లేవు. కాబట్టి సింహాల నోళ్ళు మూయించాలంటే అది దేవుని వల్లే అయ్యింది. Praise the lord. అది నా దేవుడు మాత్రమే చేయగలడు. అలాంటి గర్జించు సింహాలు నోళ్లను దేవుడు మోయించునుగాక. ఈరోజు మొట్టమొదటిగా నా దేవుడు చేసే ప్రతి అవసరత ఎలాగ తీరుస్తాడంటే, దానియేలు జీవితంలో చేసినట్లుగా ఆ సింహాల నోళ్లను ఆయన మోయించినట్లుగా మనం బైబిల్ గ్రంథంలో చూస్తున్నాం. చివరికి 6 నెలలు అయిపోయిన తర్వాత వాళ్ళు పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళారంట. అయ్యా, టానిక్ సూపర్ పనిచేసింది, అసలు ఏంటి టానిక్ పేరు చెప్పండి అని అడిగితే ఆ పాస్టర్ గారు అన్నాడు, ఏమీ లేదమ్మా, దాంట్లో కోకా కోలా పోసిచ్చాను, అంతేగాని దాంట్లో ఏ మందు కలపలేదు. మీ నోట్లో అది ఒక టానిక్ లాగా పనిచేయాలని ప్రార్థన చేశాను. దేవుడు మీ ఇద్దరు నోర్లను మూయించేసి సమాధానాన్ని దేవుడు మీకు అనుగ్రహించాడని ఒక సాక్ష్యం చెప్పాడు. Praise Lord. ఈరోజు కుటుంబాల్లో మరి కలతలు, కల్లోలాలు, విభేదాలు రావటానికి గల కారణాలు ఏంటంటే ఎవరో తగ్గట్ల, సింహాలు రెండు పోట్లాడుకోవటం వల్ల కుటుంబాల్లో మరింత కలతలు రేపుతూ ఉన్నాయి. ఒక ఆయన పెద్ద ఆయన చెప్పాడు, ఆ మంచి దాంపత్య జీవితం ఎటువంటి గొడవలు లేకోకుండా భార్యాభర్తలు ఉండాలంటేనట భర్త ఏమో చెవిటోళ్ళలాగా ఉండాలంట. ఏది చెప్పినా సరే వినపడినట్టుగా వెళ్ళిపోవడమే. Praise Lord. భార్య ఎలా ఉండాలంటే మోగామలాగా ఉండాలి. ఏది తెలిసినా సైలెంట్గా ఉంటే ఆ భార్యాభర్తల కుటుంబాల్లో, ఆ దాంపత్య జీవితంలో ఎటువంటి గొడవలు ఉండవు. వాళ్ళు చక్కగా కలకాలం పండంటి కాపురాన్ని వారు చేసుకుంటారు. ఈరోజు కూడా కుటుంబాలు ఇలాంటి సింహాలు నోళ్ళు తెరిచి గద్దిస్తూ ఉన్నాయి. నా దేవుడు నీ ప్రతి అవసరతను తీర్చునుగాక. సింహాల్లాంటి ఆ నోళ్లను, భయంకరమైన నోళ్లను నా దేవుడు తన దూతను పంపించి వారి నోరులు మోయించునుగాక. ఆమేన్. మొదటిగా మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం ఆ దేవుడు చేసే అద్భుతమైన కార్యాలు. నిర్గమకాండం 15వ అధ్యాయము 2వ వచనంలో కూడా మరొక మాట మోషే కూడా సంబోధిస్తున్నాడు. ఈ మాటనే చదువుదాం ఒకసారి, చదవండి బైబిల్ గ్రంథంలో నుంచి. యెహోవాయే నా బలము, నా గానము, ఆయన నా దేవుడు, ఆయనను వర్ణించెదను. ఆయన పితరుల దేవుడు, ఆయన మహిమను తించెదను. Praise the Lord. ఈ మాటలు ఈ యొక్క గ్రంథాన్ని, ఈ యొక్క అధ్యాయము ఎప్పుడు రాశారంటే, వారు ఎర్ర సముద్రాన్ని దాటిన తర్వాత, ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఎర్ర సముద్రమును దాటిన తర్వాత వారు అందరికి చేరిన తర్వాత చక్కగా వాళ్ళందరూ మోషే, ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా కూర్చొని ఒక చక్కని పాట పాడటం ప్రారంభించారంట. యెహోవాను గురించి గానము చేసేదను, ఆయన మిగుల అతిశయించి జయించెను, గుర్రములను దాని రౌతులను ఆయన సముద్రంలో పడద్రోసెను. యెహోవాయే నా బలము, నా గానము, ఆయన నాకు రక్షణయను అనెను. ఆయన నా దేవుడు, ఆయనను వర్ణించెదను. Praise the Lord. మోషే జీవితంలో కూడా కొన్ని సమస్యలు, ఎలాంటి సమస్యలు అంటే, మోషే ఇశ్రాయేలు ప్రజలకి మరి ఐగుప్తు నుంచి ప్రయాణమై వస్తూ ఉన్నప్పుడు వారికి ఎదురైన మొట్టమొదటి భయంకరమైనటువంటి శ్రమ ఏంటంటే ఎర్ర సముద్రం. ఎదురు చూస్తే సముద్రం, వెనక చూస్తే శత్రు సైన్య సమూహం. మరి ఎలా తప్పించుకోవాలి? దేవుడు ఒక అద్భుతమైన కార్యాన్ని జరిగించాడు. ఆ కార్యమే ఎర్ర సముద్రము రెండు పాయలుగా మార్చబడిపోయింది. ఆరిన నేలగా దేవుడు నిర్మించాడు. గోడల్లాగా నిలబడిపోయినాయి అంట నీళ్ళన్నీ కూడా. అప్పుడు వారు ఆరిన నేల మీద నడుచుకుని అందరికి వెళ్ళిపోయారు. అందరికి వెళ్ళిపోయిన తర్వాత ఈ పాట పాడుతున్నారు అన్నమాట. దేవుని గురించి ఆయన.